ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గంగా సప్తమి పండుగను మే పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం జరుపుకోనున్నారు. వివాహం కోసం పరిహారాలు. వివాహం ఎవరికైనా ఆలస్యమైతే గంగా సప్తమి రోజున గంగాజలంలో ఐదు బిల్వ పత్రాలు వేసి ఆ నీటితో భోలేనాథుడికి జలాభిషేకాన్ని ఆచారాల ప్రకారం చేయండి. ఇలా చేయడం వల్ల శివ, గంగలు ఇద్దరూ సంతోషంగా ఉంటారు, దీవెనలు ఇస్తారని నమ్ముతారు. అలాగే వివాహానికి అడ్డంకులు తొలగిపోయి కోరుకున్న జీవిత భాగస్వామి దొరుకుతుంది. విజయానికి చిట్కాలు. మీరు ఏదైనా పనిలో పదే పదే విఫలమవుతూ జీవితంలో విజయం సాధించాలనుకుంటే గంగా సప్తమి రోజున గంగలో పాలు పోసి గంగామాత మంత్రాలను పద్ధతిగా జపించండి. అలాగే గంగా తీరంలో కర్పూర దీపం వెలిగించి హారతిని ఇవ్వండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల జీవితంలో విజయం సాధిస్తారని నమ్ముతారు. మోక్షాన్ని పొందే మార్గాలు. గంగా సప్తమి రోజున స్నానం, తపస్సు, ధ్యానం చేయండి. గంగా స్నానం చేయలేకపోతే ఇంట్లో గంగాజలాన్ని నీటిలో కలుపుకుని స్నానం చేయండి. దీనితో పాటు మీ శక్తి ప్రకారం పేద ప్రజలకు బట్టలు, ఆహారాన్ని అందించండి. ఇది ముక్తికి దారితీస్తుందని నమ్ముతారు.